మూడు కోట్ల ఇల్లు, ఏకంగా మూడు కోట్ల ఇల్లు ఈఎంఐ. పెద్ద కారు ఇన్నోవా ఈఎంఐ. ఇంట్లో పెద్ద ఐరావతం అంత సోఫా, అంతకంటే పెద్ద కుర్చీలు ఈఎంఐ. ఏమడిగినా ఈఎంఐ. ఈఎంఐ అంటే ఎవడు మాసికం వాడే పెట్టుకోవడం ఇక్కడ. చివరికి భార్యాభర్తలు కూడా ఒకరికొకరు ఈఎంఐ. ఇది వాయిదాల పద్ధతే. ఎలా వచ్చేస్తుందండి ఈఎంఐ అన్నమాట అంత తేలిగ్గా? అదే పెద్ద తెలివైన పని కింద మాట్లాడుతున్నారు. నీ దగ్గర డెబ్బై ఐదు పైసలు ఉంటే పాతిక పావలా అప్పు చేయాలమ్మా, శాస్త్రం అది. ఏ కాలంలోనైనా వర్తించే శాస్త్రం. అంతకు మించి చేస్తున్నామంటే ఒళ్ళు కొవ్వెక్కిందని అర్థం ఇక్కడ. ఓకే ఓకే అంటారు, ఓకే అంటే ఒళ్ళు కొవ్వెక్కిందని. పెద్దవాళ్ళు ఎవరిని అడిగినా చెబుతారు. ఆ విషయం. వ్యాపారాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అడగండి ఎలా చేశారు. ముప్పావల.